ఎంతో క్యాన్సర్ వచ్చిందంటే ఇంతవరకు మెడిసిన్ కూడా లేదు దానికి క్యాన్సర్ లక్షల లక్షలు వస్తుంది అలాంటి రోగులకి సార్ సుమారుగా ఒక వెయ్యి మందికి పైగా ఈ తెలుగు రాష్ట్రాల్లో నేను ఎక్కడో మలేషియాలోనో సింగపూర్లోనో థాయిలాండ్లోనో ఇండోనేషియాలోనో కాదు సార్ మన తెలుగు వాళ్ళకి ఈ తెలుగులో రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళకి ఇచ్చి వారిని నేను ఎవరైతే వారు ఆల్రెడీ తీసుకొని రేడియేషన్ చేసి పూర్తిగా ఆహారం తినలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఆహారం మానేసినటువంటి స్టిచ్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా లేదు ట్రీట్మెంట్ మీరు తీసుకెళ్ళిపోండి కీమోథెరపీ తర్వాతనే పేషెంట్ పరిస్థితికి వస్తాం ఒక పరీక్ష లాంటిది ఎస్ సార్ అటువంటి చేసి పరిస్థితి తినలేని పరిస్థితి మింగలేని పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళకి ఈ ప్రోడక్ట్ ఇచ్చాం సార్ ఇచ్చినటువంటి వాళ్ళు వారం రోజుల్లో తినడం మొదలెట్టారు ఈరోజు వారు లేచి నడుస్తూ ఉన్నారు మూడు నెలల్లో ఆరు నెలల్లో చనిపోతుందని చెప్పినటువంటి పేషెంట్స్ చక్కగా రెండేళ్ళుగా ఉన్నారు సార్ లైవ్ ఉన్నారు కావాలంటే మీ స్టూడియోకి వారిని తీసుకొచ్చి మాట్లాడించగలను మీకు అన్ని విత్ ఎవిడెన్స్ ఉన్నటువంటి ఇది ఉంది సార్ ఆ రకంగా ఈరోజు ఇది పనిచేసిందని నేను ఇందాక మీకు చెప్పాను పదకొండు రీసెర్చ్ పేపర్లు ఇదే డాక్టర్లు ఇచ్చారు నా మాట వద్దు డాక్టర్లే పదకొండు రీసెర్చ్ పేపర్లు క్యాన్సర్ తో యాంటీ క్యాన్సర్ ఏజెంట్ కి ఇది పని చేస్తుందని చెప్పి చెప్పినటువంటి విధానం మీరు చెప్తున్న ప్రకారము షుగర్ మీద బీపీ మీద థైరాయిడ్ క్యాన్సరు ఆర్టిజం అన్ని దాంట్ల మీద పనిచేస్తున్నమాట సార్ బాడీ మీద సర్వ రోగ నివారణ సింపుల్గా చెప్పండి మరి చిన్నతన పారాసిటమాలు మళ్ళా వచ్చేసి అది పెన్సిలిన్ ఇంజెక్షన్ ఇవన్నీ ఏదొచ్చినా కూర్చోవాలి అనమాట సర్వ రోగ నివారణి అనేవాళ్ళనమాట ఇప్పుడు అలా ఈ ఔషధం కూడా మీరు చెప్తున్న ఈ ఆహారపు ఔషధం ఆహారపు ఔషధం ఇది అంటే నల్లల్లంతో తయారు ఆహార ఔషధం సర్వరోగ నివారణ అనుకోవచ్చా హండ్రెడ్ పర్సెంట్ సార్ ఎందుకు కేసు ఏమైనా చూపించగలరు నాకు ఉన్నారు సార్ ఇప్పుడు ఎవరో ఎందుకు సార్ ఈ రోజు మన దగ్గరే ఉన్నారు హేమలత మేడం గారు వారు నేను నా మాట్లాడద్దు వారు షుగర్కి వాడుకొని ఇవాళ టాబ్లెట్ లేకుండా అయ్యారు నా వారి హెచ్బిఏ వన్సీ ఎంత ఉంది ఏమనేది వాళ్ళ మాటల్లో మీరు వినండి ఓకే హేమలత గారు కుర్చీలో కూర్చోయనివా తె నల్ల అల్లంతో తయారు చేసిన ఆహార ఔషధాన్ని వాడడం వల్ల ఇప్పుడు మన స్టూడియోలో ఉన్న హేమలత గారికి షుగర్ కంట్రోల్ అక్కు వచ్చింది అంటే నార్మల్ గా ఉండంట ఇప్పుడు ఆవిడ మన ముందు ఉన్నారు ఆవిడ అవన్నడతో హేమలత గారు ఎక్కడి నుంచి వచ్చారు మీరు నమస్తే నమస్తే గుంటకల్ నుంచి శానట రెడ్డి గారు అలా పరిచయం మీకు మాకి గుంటకల్లోనే అని మా అప్పేం సార్ ఆమకి చెప్తున్నారంట సార్ వాళ్ళు ప్రోడక్ట్ తెచ్చుకొని వాడుతూ ఉన్నారు మా ఆయనకి బాగలేదు నెక్స్ట్ నాకే షుగర్ ఉన్నింది సార్ అంటే అక్కడ వాడుకా ఇది తగ్గుతుంది అన్నకు కూడా వాడిచ్చుకా మేవేవో వాడుతున్నావు అన్నకుంటుకొని నడుస్తున్నాడు అని అంటే సరేలేనే మా ఆయనకి ఇప్పించను నేను మింగనాను సార్ నేను మోకాళ్ళ నొప్పులు బాడీ పెయిన్స్ సిక్స్ మంత్స్ వన్ టైము ఏదో ఒక రోగం సార్ వాంతులు జీర్ణం కాకుండా ఉండదు లే అసలు చెప్పలేం అట్లా అది అన్నప్పుడు సరే ఇదేం ఆరు నెలలకు ఒకసారి ఇట్లయితుంది కదా ఇది వాడిక అన్నకి బాడీ శుభ్రం అయితుంది సార్ చెప్తున్నారు అని అంటే నేను వాడిచ్చిన ఇంత ఇప్పుడు వాడిచ్చి వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితుంది మా ఆయన వాడి ఇంతవరకు ఏ ఇది లేకపోతే ఆరు నెలలకు ఒకసారి హాస్పిటల్ పోవాలి